ప్రేమలో ఉండే అమ్మాయిని మీ పక్కన నిలుపుకోవడానికి ఒక చిట్కా చెప్తా. ప్రేమ ఒక పెద్ద అద్భుతమైన అనుభవం. కానీ అందులో ఉంటే ఆ ప్రేమను ఎప్పటికీ నిలబెట్టుకోవటం మాత్రమే కాస్త కష్టం అవుతుంది. మీ పక్క ప్రేమలో ఉన్న అమ్మాయిని నిలుపుకోవడం కొన్ని ముఖ్యమైన చిట్కాలు చెప్తాను. ఈ చిట్కాలు పాటిస్తే మీ బంధం అసమర్థవంతంగా మారిపోతుంది. ఇప్పుడు మీ అమ్మాయిని మీ పక్కన నిలబెట్టుకోవడానికి కొన్ని ముఖ్యమైన చిట్కాలు ఈరోజు వీడియోలో చూద్దాం. ప్రేమలో ఉన్నప్పుడు ఇష్టపడే వ్యక్తి ఇచ్చే బలమైన భావం గౌరవం. మీరు ఆమెకు గౌరవం ఇచ్చి ఆమె అభిప్రాయాలను, భావాలను అంగీకరించాలి. ఆమె ఆలోచించే అవకాశం ఇవ్వండి. తనకు కావాల్సిన దాని మీద తేలికగా అడగాలనిపించేలా చేస్తే ఆమెతో మంచి సంబంధం ఉంటుంది. ప్రేమలో ఉన్నప్పుడు మాట్లాడడం చాలా ముఖ్యమైనది. కానీ చాలాసార్లు మాట్లాడే విధానం, మాటలతో జరిగిన వాదన కూడా ఒక బంధాన్ని దెబ్బతీయవచ్చు. మీరు మాట్లాడేటప్పుడు ఆమె భావాలను గౌరవించి ఇబ్బంది పెట్టకుండా కమ్యూనికేషన్ చేయడం చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నప్పుడు ఒకరికి కొంత స్వేచ్ఛ ఇవ్వటం ముఖ్యం. మీరు ఆమెపై మక్కువ పెంచేందుకు ఆమెకు స్వతంత్రత ఇవ్వండి. ప్రతిసారి మీ సమయం గడిపే ధోరణి కాకుండా ఆమెకు కూడా కొంత సమయం ఇచ్చి ఆమె వ్యక్తిగత జీవితాన్ని గౌరవించి మీ మధ్య ప్రేమను మరింత బలపరుచుకోండి. మీ జీవితంలో ఇతర పనులు, శ్రేయస్సులు అన్నీ ఉన్నా ఆమెకు ప్రాధాన్యత ఇవ్వడం, ఆమె మీరు చాలా ముఖ్యమని చెప్పటం, అది ఆమెకు భవిష్యత్తులో మంచి ఆలోచనలు ఇవ్వడమే కాకుండా మీ ప్రేమకు గాఢత ఇస్తుంది. ప్రేమలో నమ్మకం చాలా ముఖ్యమైనది. మీరు ప్రేమించే అమ్మాయిని ఎప్పుడూ నమ్మండి. మీరు ఆమెతో ఉన్నప్పుడు అన్ని విషయాలలో నమ్మకం కల్పించండి. ఆమెకు నమ్మకం, భద్రత కల్పించటం. మీరు ఆమె పక్కన ఉంటే ఆమె ఎప్పటికీ మీరు మారిపోతారని భావిస్తుంది. ప్రేమలో ఉన్నప్పుడు మీరు ఏమి అనుకుంటున్నారో, ఏది చెప్పాలనుకుంటున్నారో అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పటం చాలా ముఖ్యం. స్పష్టత ఉండటం ఆమె మీలో నమ్మకంతో ఉండటానికి సహాయపడుతుంది. ఎప్పటికప్పుడు అవగాహన కల్పించటం ఆమెను మీ పక్కన నిలుపుకోవటానికి అత్యంత ముఖ్యమైనది. ప్రేమలో ఉండటం, రొమాంటిక్గా ఉండటం ఒక ముఖ్యమైన విషయం. కేవలం పనుల్లో బిజీగా ఉండటమే కాకుండా ఆమెతో సరదాగా ఉండండి. సన్నిహితమైన క్షణాలను ఆమెతో కొన్ని క్షణాలు గడపండి. చిన్న చిన్న మార్గాల్లో ఆమెను ఆశ్చర్యపరచండి. ఆమెకు మీకు ఎంత ప్రేమ చూపిస్తున్నారో తెలియజేయండి. ఆమెపై మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో తెలియజేయండి. ప్రేమలో ఉన్నప్పుడు మీరు ఆమెకు అండగా ఉండటం ముఖ్యం. ఆమెకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఆమెకు అండగా ఉండండి. ఆమె విషయంలో మీరు సపోర్ట్ ఇవ్వండి. ఆమెకు జీవితంలో ఉన్న సమస్యలను ఎదుర్కొనేందుకు ఆమెకు ప్రోత్సాహం ఇవ్వటం చాలా ముఖ్యం. మీ అమ్మాయిని మీ పక్కన నిలుపుకోవడానికి ఈ చిట్కాలు పాటించడం చాలా ముఖ్యం. ప్రేమ అనేది ఒక అద్భుతమైన అనుభవం, కానీ దాన్ని నిలుపుకోవటం కష్టమైనది. మీరు ఈ చిట్కాలు పాటించి ఆమె జీవితంలో ఉన్న బంధాన్ని మరింత బలపరిచేందుకు ప్రయత్నించండి. ప్రేమను నిజంగా నిలుపుకోవటానికి మీరు ఆమె జీవితంలో అంత ఆనందంగా గడపవచ్చు.